హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ను ఇరవై రకాల టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ పంచదార, వన్ టేబుల్ స్పూన్ అంతా కాఫీ పొడి, మీరు ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడి, తర్వాత వన్ టేబుల్ స్పూన్ పాలు. ఏంటి కోల్డ్ కాఫీ చేస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, చూ చూడండి మీకే అర్థమవుతుంది. ఇది మనం కాఫీకి కాకుండా ఇలా వాడొచ్చని. చూడండి, ఈ మూడింటిని బాగా కలిపేసేసి దీన్ని మన ఫేస్కి కనుక అప్లై చేసామంటే మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. మన మనకు షుగర్ వేసాం కదా, అది మంచి స్క్రబ్బర్గా పనిచేస్తుంది. కాఫీ పొడి వల్ల ట్యాన్ రిమూవ్ అవుతుంది. అలాగే పాల వల్ల స్మూత్గా అయిపోతుంది మన స్కిన్ అనేది. ఇప్పుడు సమ్మర్ కదా, ఎండకు వెళ్ళినప్పుడు ఎక్కువగా వాడిపోయినట్లుగా అయిపోతుంది కాబట్టి ఇలా చేశారంటే మీ స్కిన్ అనేది చాలా సూ స్మూత్గా సాఫ్ట్గా అవుతుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ చూడండి, మనమైతే వెల్లుల్లిపాయల్ని ఒక రెండు మూడు అయితే తీసేసుకోండి. ఇలా లావుగా ఉండేటివైతే ఒక మూడు తీసుకోండి, కొద్దిగా సన్నగా ఉండేటివైతే ఒక నాలుగైదు అయితే తీసేసుకోండి. తర్వాత దీన్ని ఇలా దంచాలన్నమాట. మరీ మెత్తగా అవసరం లేదు. ఈ విధంగా ఉడకలుడకలుగా ఉండేటట్టుగా దంచేసుకోండి. తర్వాత దీన్ని ఇలా దంచిన దాన్ని ఒక గిన్నెలోకైతే వేసేసి ఒక గ్లాసు వాటర్ అయితే వేయండి. టీ గ్లాస్ ఉంటుంది కదా, దానికంటే కొద్దిగా ఎక్కువగా, అది ఉడికేసరికి టీ గ్లాస్ అంత అవుతుందన్నమాట. తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసి వేడి చేయాలన్నమాట. చూడండి, ఇలా అది వేడి అయ్యేటప్పుడు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇది ఉడికేటప్పుడు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం వెల్లుల్లి వాసనతో నిండిపోతుంది అనమాట ఇల్లంతా. తర్వాత కొద్దిగా పసుపును కూడా వేయండి. అది ఉడికేటప్పుడు వేసేసి ఒకసారి బాగా కలిపేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఇది కొద్దిగా చల్లారాలి. ఇంత ఇంత వేడిగా మనము తాగలేం కాబట్టి కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇలా వంచేసినా సరే గోరువెచ్చగా కావాలన్నమాట. ఇది టీ గ్లాస్ కంటే కొద్దిగా పెద్దగా ఉంది కాబట్టి ఇన్ని వచ్చాయి. ఇది మనకి దగ్గు జలుబు ఎక్కువగా ఉండి గొంతు నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని గొంతులో పోసుకొని పుక్కిలించామనుకోండి, గొంతు నొప్పి అనేది తగ్గిపోతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు పుక్కిలించేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ధనియాలు తెచ్చుకుంటాం కదా, ధనియాలనైనా వాడచ్చు, లేకంటే ధనియాల పొడినైనా వాడచ్చు. ధనియాలనైతే నేనైతే మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఎప్పటికప్పుడు అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు అన్నట్లుగా. చూడండి, ఇలా పొడి చేసి పెట్టేసుకుంటాం కదా, ఇది కూరల్లో కూడా వాడుతూ ఉంటాము.
నేనైతే మసాలా కూరల్లో కంపల్సరిగా ఈ ధనియాల పొడిని అయితే వాడుతూ ఉంటాను. మన కూరల్లే కాకుండా ఇలా కూడా వాడచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఎప్పుడైనా మనం ఏదైనా నాన్ వెజ్ కానీ ఏదైనా తిన్నప్పుడు, అరగనప్పుడు, డైజెషన్ కానప్పుడు మనకి ఒక రకంగా ఉంటుంది కదా కడుపులో, అలాంటప్పుడు కొద్దిగా గోరువెచ్చగా వాటర్ని అయితే వేడి చేసుకోండి. తర్వాత ఒక కప్పులోకి అయితే పోసేసుకొని ఈ కప్పులో కొద్దిగా ఇది మనం ధనియాల పొడిని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడినైనా వేసుకొని, లేదంటే ఆ నీళ్ళల్లోనే ధనియాలనైనా వేసి మరగనివ్వండి, ఏదైనా ఒకటే. తర్వాత ఇలా కలిపేసుకొని కొద్దిగా నిదానంగా తాగుతూ ఉన్నామంటే మన కడుపులో డైజెషన్ బాగా అవుతుంది, గ్యాస్ ట్రబుల్ ఉన్నా తగ్గిపోతుంది, చాలా ఫ్రీగా అవుతుందన్నమాట మన పొట్ట అయితే. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ తెచ్చుకున్నప్పుడు అవి తాగిన తర్వాత పడేస్తూ ఉంటాము. చూడండి ఈ క్యాప్స్ని అయితే పడేయకుండా అయితే పెట్టేసుకోండి, చాలా బాగా ఉపయోగపడతాయి. మన కిచెన్లో మనం పడేసే వాటితో చాలా రీయూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. మన ఛానల్లో చాలా టిప్స్ ఉన్నాయండి, మనకి వేస్ట్గా పడేసే వాటిని ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది ఒకసారి చూడండి. చూడండి ఈ బాటిల్స్ క్యాప్స్ను పడేయకుండా ఇలా స్టవ్ కింద స్టాండ్కి పెట్టుకున్నామనుకోండి, మనము ప్రతిసారి స్టవ్ క్లీన్ చేసేటప్పుడంతా స్టాండ్ నానుతూ ఉంటుంది. అలాగే మనము అటు ఇటు జరపడం వల్ల ఒక్కొక్కసారి విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అలాగే సరిగ్గా కూడా జరగదన్నమాట. ఇలా క్యాప్స్ పెట్టామంటే మనం ఎలా జరిపితే అలా జరుగుతుంది. అలాగే స్టాండ్ మనం కడిగిన సారి అంతా నానకుండా ఉంటుంది. స్టవ్కు ఉండే కాళ్ళు అనేది ఎక్కువ రోజులు మన్నికి వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎలాగో వేస్ట్గా పడేసే వాటిని ఇలా అయితే వాడుకోవచ్చు అనమాట. చూడండి మనం ఇలా బాటిల్ని కట్ చేసుకొని ఇలా వేరే దానికి వాడుకో ఉంటాం కదా, ఇది వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి ఇది చాలా బాగా వాడుకోవచ్చు అనమాట. మనం ఏదైనా చిన్న డబ్బాల్లోకి ఏదైనా పొయ్యాలి సరుకులు అని అన్నప్పుడు అది కింద పడిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా కనుక పెట్టేసుకొని మనం పోసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందన్నమాట. ఇలా టీ పొళ్ళు అవే కాకుండా ఆయిల్ కానీ లేదంటే ఇంకా ఏదైనా సరే నూనెలు కానీ, అంటే ఆయిల్ తలకు పెట్టుకునే ఆయిల్ ఏదైనా పెద్ద డబ్బాలో తెచ్చుకున్నప్పుడు చిన్నదానిలో పోసుకోవచ్చు. అలాగే కిచెన్లో వంటకు వాడే ఆయిల్ కూడా మనం డబ్బాల్లో బాటిల్లో పోసుకోవాలన్నప్పుడు ఇలా పెట్టేసుకొని పోసుకున్నాం అనుకోండి, అసలు కొద్దిగా కూడా కింద పడదు, వేస్ట్ కాదు. అలాగే ఈజీగా పోసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. చిన్న పిల్లలైనా సరే పోసేయచ్చు అనమాట. ఈ విధంగా అయితే వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే వంట చేసిన తర్వాత ఇలా అయితే అయిపోతూ ఉంటుంది కదా స్టవ్ అంతా. కొంతమంది అయితే తు వంట చేస్తూనే తుడుస్తూనే ఉంటారు. కానీ నేనైతే ఎప్పుడైనా సరే వంట అంతా కంప్లీట్ అయిన తర్వాత ఉదయాన్నే తుడుస్తాను, మళ్ళీ కంప్లీట్ అయిన తర్వాత నీట్గా తూడ్చేస్తాను అనమాట. లేదంటే నైట్ నీట్గా తూడ్చేసి పెట్టేస్తాను. చూడండి ఇలా మనకి మొత్తం స్టవ్ అంతా జిడ్డు జిడ్డుగా అలాగే మురికి మురికిగా ఏదైనా పిండి పడినట్లుగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనము ఎక్కువ నీళ్ళు వేసి రుద్ది కడగాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చేసామంటే నీట్గా అయితే అయిపోతుందన్నమాట. ఫస్ట్ అయితే ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక షాంపూ ప్యాకెట్ వేసి కొద్దిగా కంఫర్ట్ని వేయండి. అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా వేయండి. ఈ మూడింటిని వేసేసి వాటర్ పోసేసి ఇలా బాగా కలపండి. అంటే షేక్ చేసినట్టుగా అనాలన్నమాట. మొత్తం కలిసిపోవాలి కదా షాంపూ అన్నీ. తర్వాత ఇలా స్ప్రే చేసుకోవాలన్నమాట. మనం స్టవ్ గట్టు పైన, స్టవ్ దగ్గర, స్టవ్ కింద మొత్తం ఇలా స్ప్రే చేసేస్తే సరిపోతుంది. నార్మల్గా అయితే మనం నీళ్ళు వేసి మొత్తం స్టవ్ గట్టు అంతా క్లీన్ చేస్తాం కదా, అలా కాకుండా ఇలా వేసేసామనుకోండి, దీంట్లో సర్ఫ్ ఉండడం వల్ల, సారీ అండి షాంపూ ఉండడం వల్ల జిడ్డు మొత్తం పోతుంది. అలాగే మనము కంఫర్ట్ వేయడం వల్ల మంచి వాసన ఉంటుంది. లెమన్ వేయడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది. అలాగే మనకి ఈగలు అలాగే చిన్న చిన్న పురుగులు ఆ లెమన్ ఫ్లేవర్కు రాకుండా ఉంటాయన్నమాట. ఇలా పెట్టేసుకున్నామంటే కుర్చీలు కూడా మనము ఆనుకున్నప్పుడు తలది నూనె అంతా కుర్చీలకు అంటుతూ ఉంటుంది కదా, ఇలా స్ప్రే చేసేసుకొని తూడ్చామంటే నీట్గా పోతుంది. అలాగే కుర్చీలైనా టేబుల్స్ అయినా ఏదైనా సరే ఇలా కొద్దిగా స్ప్రే చేసేసి నీట్గా తూడ్చేసేసుకోండి. మళ్ళీ సపరేట్గా దీనికి అది ఇది వాడాల్సిన అవసరం ఉండదన్నమాట. చాలా బాగుంది కదా. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి చాలామంది డైట్ ఉంటూ ఉంటారు కదా. ఇంకా డైట్ ఉన్నప్పుడు ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి ఒక్కొక్కసారి కళ్ళు తిరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మనము అవి ఇవి తినాల్సిన అవసరం లేకుండా కొద్దిగా వాటర్లో హనీ వేసుకొని తాగేసేయండి. మనం నార్మల్ వాటర్ అయినా సరే, లేదంటే గోరువెచ్చని వాటర్ అయినా సరే, ఏదైనా సరే కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ అంతా హనీ వేసుకొని మనం కనుక ఈ వాటర్ను తాగామంటే మనకి కడుపులో ఆకలిస్తూ ఉంటుంది కదా, అదైతే తగ్గిపోతుందన్నమాట. అలాగే నీరసం రాకుండా స్ట్రెంగ్త్ వస్తుందన్నమాట. చాలామందికి నీరసం వచ్చేసి కళ్ళు తిరిగినట్టుగా అయిపోతూ ఉంటుంది కదా, అలా కూడా రాకుండా ఉంటుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొద్దిగా హనీ వేసేసుకొని తాగేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నెయ్యి తెచ్చుకుంటాం కదా, ఒక్కొక్కసారి ఇంట్లో తయారు చేసుకుంటూ ఉంటాము. ఇంకా ప్రతిసారి బయట నుంచి కొనం కదా. అలాగే మనము ఎప్పుడైనా సరే బయట నుంచి కొన్నప్పుడు కూడా మనము ఇలా కనుక చేసామంటే నెయ్యి అనేది ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటుంది. చూడండి నెయ్యి అయితే గడ్డ గడ్డ కట్టింది కదా, దాన్ని మరి ఎలా తీసుకోవాలి, దాన్ని అయితే వేడి చేయలేము కదా, ప్లాస్టిక్ది కదా, స్టవ్ పైన పెట్టేసామంటే కరిగిపోతుంది. అందుకోసమని ఇలా స్పూన్ పెట్టేసి వేడి చేసేసి తీసామనుకోండి, చూడండి నెయ్యి అయితే కరుగుతూ వస్తుందన్నమాట. మనకి ఎంత నెయ్యి కావాలనో అంత తీసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. అలాగే ఇది మనం బయట మార్కెట్లో కొన్న నెయ్యి కాబట్టి ఇది పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా కొద్దిగా చిన్న బెల్లం ముక్కను నెయ్యిలో వేసి మూత పెట్టేసేయండి. మనకి ఎన్ని రోజులున్నా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా స్మెల్ అనేది రాదు, కుంటు వాసన రాదు, ఫ్రెష్గా ఉంటుందన్నమాట నెయ్యి. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చాలామందికి ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు అలాగే ఊర్లకు వెళ్ళేటప్పుడు ఫేషియల్ అలా చేయించుకుంటూ ఉంటారు కదా, అలా చేయించుకోవడానికి టైం లేనప్పుడు లేదంటే న్యాచురల్గా ఉండాలి అన్నప్పుడు ఇలా అయితే చేయండి. మనం ఏదైతే మాయిశ్చరైజర్ క్రీమ్ కానీ ఏదో ఒకటి వాడుతూ ఉంటాం కదా, ఆ క్రీమ్లో కొద్దిగా ఇలా పసుపును వేసేసి రెండింటిని బాగా కలిపేసేసి దీన్ని కనుక ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. అలాగే మనము క్రీమ్ కూడా రాసాం కాబట్టి రెండు కలిపాము కాబట్టి స్కిన్ అనేది స్మూత్గా ఉంటుంది. అలాగే పసుపు వేయడం వల్ల చాలా గ్లోగా వస్తుంది. మనము పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అంతే బాగుంటుందన్నమాట. అలాగే న్యాచురల్గా కూడా ఉంటుంది, మనము ఫేషియల్ చేయించుకున్నట్టుగా కూడా తెలియదు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదా, ఇలా గ్రేప్స్ అలా రకరకాల ఫ్రూట్స్ ఏదైనా సరే మనం ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు డైరెక్ట్గా అలానే అస్సలు తినకూడదనమాట. దానిపైన రకరకాల కెమికల్స్ వేసి ఉంటారు, అవి పాడవకుండా ఉండడానికి అలాగే తొందరగా పండడానికి అలా కెమికల్స్ అయితే వేసి ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఇలా అయితే మనం ఫ్రూట్స్ని అయితే కడగాల్సి కడుక్కోవాలన్నమాట. చూడండి, ఒక గిన్నె అయితే తీసేసుకోండి, దాంట్లో ఈ విధంగా గ్రేప్స్ని అయితే ఇలా తుంచి వేసేసేయండి. అంటే గిన్నె నుంచి ఇలా తుంచి గ్రేప్స్ని వేసేసి తర్వాత గోరువెచ్చని వాటరు, అంటే అస్సలు వేడిగా లేకుండా పూర్తిగా నార్మల్గా కాకుండా లైట్గా వేడిగా ఉండే వాటర్ని వేసేసి తర్వాత కొద్దిగా ఉప్పును వేసేసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేసేయాలన్నమాట. టెన్ మినిట్స్ తర్వాత మనమైతే ఈ ఫ్రూట్స్ని కడుక్కొని తిన్నామంటే ఇలా తినడం వల్ల హెల్త్కి కూడా మంచిదన్నమాట. మనము కెమికల్స్ ఉండే ఫ్రూట్స్ని తిన్నామనుకోండి, అది తిని కూడా మన హెల్త్ను పాడు చేసుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి ఎప్పుడైనా సరే మనము ఫ్రూట్స్ తినాలన్నప్పుడు యాపిల్ అయినా సరే ఏదైనా సరే కొద్దిసేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టేసి మనం కనుక కట్ చేసుకొని తిన్నామంటే చాలా మంచిదన్నమాట. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ నానబెట్టేసి, లేదంటే వీలైతే ఒక ట్వంటీ మినిట్స్ అయినా నానబెట్టుకోవచ్చు అనమాట. తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో కడిగేసుకొని తిన్నామంటే హెల్త్కి మంచిది. అలాగే దీంట్లో ఏమి కెమికల్స్ అనేది ఉండవు అన్నమాట. చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే బనానా తెచ్చుకుంటాం కదా, బనానాస్ తెచ్చుకున్నప్పుడు అవి ఒక్కరోజు రెండు రోజులకే నల్లబడిపోతాయి. అలాగే ఇలా గెల ఉంది, ఇప్పుడైతే గట్టిగా ఉన్నాయి కదా, అలాగే ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా సమ్మర్ కాబట్టి తొందరగా నల్లగా అయిపోతాయి. మరి అరటిపళ్ళు అయినా మనకి పాడవకుండా ఉండాలి, అలాగే ఫ్రెష్గా ఉండాలి, నల్లబడకుండా ఉండాలి, అలాగే గెల నుంచి ఊడిపోకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఇప్పుడు చూడండి, ఇలా పైన ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే పెట్టేసేయండి, లేదంటే సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉన్నా కూడా పెట్టేసేయండి. అదైతే ఇంకా మనం మళ్ళీ రబ్బర్ బ్యాండ్ వేయాల్సిన అవసరం ఉండదు. ఈ లేదంటే నార్మల్ పేపర్ అయినా పెట్టేసి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి ఊడిపోకుండా. ఇంకా మనము మళ్ళీ రెండు మూడు రోజుల వరకు అలానే ఉంటాయి. తర్వాత మనకి పాడవకుండా తొందరగా కుళ్ళిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆకుకూరలు తెచ్చుకుంటాం కదా, ఇప్పుడు సమ్మర్ కాబట్టి తెచ్చుకున్న ఒకటి రెండు రోజులకే మొత్తం మెత్తబడిపోతూ ఉంటాయి. అలాగే నీళ్లు కారుతూ ఉంటాయి అన్నమాట. అలాగే కొద్దిగా కుళ్ళిన వాసన కూడా వస్తూ ఉంటాయి. అటువంటి వాటిని మనం వాడుకోలేము, పడేయాలన్నా కూడా బాధ అవుతూ ఉంటుంది అనమాట. మరి వేస్ట్ కాకుండా ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఆకుకూరలు అనేది వారం వరకు కూడా ఈ సమ్మర్లో కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు తెచ్చుకున్నట్టుగానే ఉంటాయి. ఫస్ట్ అయితే ఈ విధంగా మనకి ఆకుకూరలు కొన్నప్పుడు ఇలా ముడి వేసింటారు కదా, నేనైతే ఇప్పుడు మెంతి ఆకును చూపిస్తున్నాను. ఆ ముడి దగ్గరికి అవతలకే కట్ చేయండి, ఎందుకంటే ఇదంతా మట్టి మట్టిగా ఉంటుంది కాబట్టి మనం దీన్ని వేసామనుకోండి మిగతా బాగుండే ఆకు కూడా పాడవుతుందన్నమాట. అందుకోసమనే ఇలా మనము ఇలా ముడి కట్టింటారు కదా, అక్కడే అవతల వరకే కట్ చేయండి, యువతలు కట్ చేయకుండా. చూడండి ఇప్పుడైతే దీన్ని బాగా ఇలా ఇదిలి చేసి దీంట్లో ఏదైనా గడ్డి కానీ లేదంటే ఏదైనా కుళ్ళిపోయినది ఉన్నా ఏది ఉన్నా సరే నీట్గా తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్నామంటే మనకి పాడైపోయినది ఉన్నింది అనుకోండి, ఆ దానివల్ల మిగతాది పాడవుతుంది. అందుకోసమని ఇలా తీసేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంచుకోవడానికి వీలవుతుందన్నమాట. చూడండి ఇలా తీసేసుకొని తడి ఉంటే కొద్దిసేపు ఆరబెట్టేసేయండి. అంటే మరి ఎండలో అని కాదండి, కొద్దిసేపు ఇలానే పెట్టేసినా కూడా దాంట్లో తడి ఉంటే ఆరిపోతుందన్నమాట. తర్వాత ఒకటి ఏదైనా సరే ప్లాస్టిక్ది ఒక బాక్స్ అయితే తీసేసుకోండి. తర్వాత దాంట్లో ఒక టిష్యూ పేపర్ అయితే వేయండి. ఇలా కింద టిష్యూ పేపర్ వేసేసి తర్వాత ఈ మనం కట్ చేసుకున్న ఈ మెంతాకును వేసేసేయాలన్నమాట. ఇలా ఇదిలిచ్చుకుంటూ వేసామంటే దీంట్లో ఏదైనా మట్టి ఉన్నా కిందికి వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా అయితే ఇలా ఇదిలి చేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది. అలాగే మనకి ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. అసలు దీంట్లో తడి లేదు, ఎక్కడ కుళ్ళిపోయినది లేదు, మొత్తం నీట్గా ఒలిచాం కాబట్టి ఇంకా ఇది కుళ్ళిపోవడానికి ఛాన్సే ఉండదన్నమాట. తర్వాత ఈ విధంగా పైన కూడా ఒక టిష్యూ పేపర్ని వేసేసామంటే దీంట్లో నుంచి వాటర్ వస్తుంది కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఆ వాటర్ని మొత్తం ఈ టిష్యూ పీలుస్తుంది కాబట్టి తొందరగా పాడవకుండా కుళ్ళిపోకుండా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము క్యారెట్లు అయితే తెచ్చుకుంటాం కదా, క్యారెట్ని మనము చాలామంది మనమైనా ఎవరైనా సరే కొద్దిగా మట్టి మధ్యలో ఉంటుంది అనేసి పైన తొక్కు తీస్తూ ఉంటారనమాట. ఇలా పీలర్తో తీయడం వల్ల అది తొక్కు అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. మరీ పూర్తిగా తొక్క తీయడం వల్ల కూడా మనకి అది క్యారెట్ తిని కూడా అంత లాభం ఉండదన్నమాట. అందుకోసమని మనకి దాంట్లో మట్టి ఉండకూడదు, అలాగే మనం కడిగినా కూడా నీట్గా పోకుండా మట్టి ఉండకూడదు అనుకుంటే ఇలా స్పూన్తో కనుక పైన ఇలా మనము గీరినట్టుగా తీసామంటే తొక్క మొత్తం రాదనమాట. ఓన్లీ పైన పైన ఉండేది వచ్చేస్తుంది మనకి, దాంట్లో ఉండే మురికి అనేది పోతుంది. అలాగే మనకి తొక్క అనేది అలాగే ఉంటుంది కాబట్టి మనకు చాలా మంచిదన్నమాట. ఈ విధంగా మనము పీలర్తో కాకుండా స్పూన్తో గీరి చూడండి, మనకి వేస్ట్ అనేది కొద్దిగా కూడా కాదు. అలాగే మనకి ఆ తొక్క కూడా దానిపైనే ఉంటుంది కాబట్టి మనకి తిన్నా కూడా మంచిది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇప్పుడైతే సమ్మర్ కదా, ఇంకా మనం పచ్చిమిర్చిని తెచ్చుకున్న ఒక నాలుగు రోజులకే లోపలైతే నల్లగా అయిపోతాయి అన్నమాట. మనం బయట పెట్టేసామంటే ఇంకా రెండు రోజులకే కుళ్ళిపోతూ ఉంటాయి. అందుకోసమని ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి నల్లబడవు, అలాగే కుళ్ళిపోవు అనమాట. ఫస్ట్ అయితే మనం నీట్గా శుభ్రంగా కడిగేసేయాలి. తొడిమెలు తీయకముందే కడగాలన్నమాట. తొడిమెలు తీసిన తర్వాత దాంట్లోకి నీళ్లు పోతాయి, లోపల కుళ్ళిపోతాయి. అందుకోసమని ముందే కడిగేసి తర్వాత ఆరిన తర్వాత ఈ విధంగా తొడిమెలు అయితే తీయండి. తీసి దాంట్లో మనం తొడిమెలు తీసేటప్పుడు ఏదైనా కుళ్ళిపోయినటివి ఉంటే పడేసేసేయండి. తర్వాత ఇలా ఒక బాక్స్ అయితే తీసుకోండి. బాక్స్ తీసుకొని ఇలా ఒక టిష్యూ వేసేసి ఈ పచ్చిమిర్చిని అయితే వేయాలన్నమాట. ఇలా తొడిమెలు తీయకుండా కడగడం వల్ల తొందరగా పాడవవు. అలాగే మనము ఇలా తొడిమెలు తీసి పెట్టడం వల్ల కూడా తొందరగా కుళ్ళిపోకుండా ఉంటాయన్నమాట. మనం అలానే పెట్టేసామనుకోండి తొందరగా పాడైపోతూ ఉంటాయి. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. అలానే పెట్టేసిన వాటికి తొడిమెలు తీసిన వాటికి తేడాను మీరే గమనిస్తారు. ఇలా అయితే చేశారంటే మీకు తొందరగా కుళ్ళిపోకుండా పది పదహైదు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక రెండు తమలపాకులను అయితే తీసుకోండి. ఇలా చిన్నవైనా సరే లేదంటే పెద్దవైనా సరే ఏవైనా సరే ఒక రెండు తమలపాకులను అయితే తీసుకొని ఆ తమలపాకు పైన కొద్దిగా ఇలా ఆముదం అయితే వేయండి. మన ఇంట్లో వంట ఆముదం ఉంటుంది కదా, ఆముదం అయితే వేసేసి ఇలా తమలపాకు మొత్తం ఇలా రుద్దేసేయండి. ఈ ఆముదం ఎందుకు పనికొస్తుంది, మనం ఎందుకు వాడతాము అనేది చెప్తాను. ఈ మనకి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పాలు తాగే పిల్లలు అసలు ఎందుకు ఏడుస్తారో ఒక్కొక్కసారి అర్థం కాదనమాట. ఊరికనే ఏడుస్తూ ఉంటారు. అప్పుడు మనకు టెన్షన్ అవుతూ ఉంటుంది, ఏం చేయాలనో అర్థం కాదు. అలాంటప్పుడు ఇలా తమలపాకు పైన కొద్దిగా ఆముదం వేసేసి ఇది మనకి పిల్లలకి కడుపుకి అంటే పొట్టకి అతికించాలన్నమాట. ఇలా అతికించడం వల్ల ఒకవేళ కడుపు నొప్పి తీస్తూ ఉంటే ఇది అతికించిన ఒక టెన్ మినిట్స్కే కడుపు నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. ఒకవేళ ఇది అతికించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయినా పిల్లలు ఏడుస్తూనే ఉంటే మళ్ళీ అది కడుపు నొప్పి కాదని మనం డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఊరికే ఏడుస్తూ ఉన్నప్పుడు నైట్ టైంలో అలా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే హనీ తెచ్చుకున్నాం కదా, హనీ అది మంచిదా కాదా అని తెలుసుకోవాలంటే ఇలా అయితే చేయండి. మనము షాప్లో తెచ్చినది అయితే అది మంచిది అయి ఉంటుంది, కానీ మనం నార్మల్గా బయట లూజ్ది కూడా కొంటూ ఉంటాం కదా. ఇప్పుడు చాలా చోట్ల బయట అమ్ముతూ ఉంటారు, మరి అది ఒరిజినలా కాదా అని తెలుసుకోవాలంటే ఇలా చేశారంటే మనకు అది తెలిసిపోతుంది అనమాట, అది మంచిదా, దాంట్లో పాకం కలిపారా లేదా అనేది. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకోండి, ఇలా తేనెనైతే ఇలా వేసేసేయండి ఒక స్పూన్ అంతా. తర్వాత ఇలా వాటర్ అయితే పోయాలన్నమాట. ఇలా వాటర్ పోసామంటే ఆ వాటర్లో ఆ తేనె కరిగిపోయిందంటే అది మంచిది కాదు, దాంట్లో పాకం కలిసింది అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా కరగకుండా చూడండి, ఇలానే ఉంది. ఇది మనం ఇలా చేత్తో అంటే పక్కకు వచ్చేస్తుంది కాబట్టి ఇది మంచిదని గుర్తుపెట్టుకోవాలన్నమాట. అలాగే మనకి బెల్లంది అయితే ఇది కలర్ చేంజ్ అయిపోతుంది, మనము వాటర్ వేసేసరికి కలర్ కూడా చేంజ్ కాలేదు కాబట్టి ఇది మంచి తేనె అని మనమైతే గుర్తుపట్టొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక కొబ్బరి చిప్పనైతే తీసుకోండి. దాం దాంట్లో ఇలా ఒక నాఫ్తలిన్ బాల్ని అయితే వేయండి. వేసేసి ఇలా దంచండి. ఇలా మెత్తగా పొడి చేయాలన్నమాట. ఇలా నాఫ్తలిన్ బాల్ని మెత్తగా పొడి చేసామంటే ఇది ఇలా మెత్తగా అయిపోతుంది. తర్వాత ఒక టమాటా పండు ఉంటుంది కదా, అది మాగిన టమాటా అయినా సరే, మెత్తదైనా సరే, ఏదైనా సరే, కుళ్ళిపోయినా సరే ఒక టమాటా పండు అయితే తీసేసుకోండి. టమాటాని ఇలా హాఫ్గా కట్ చేయాలన్నమాట. ఇది ఎందుకు అని అంటే మన ఇంట్లో ఎక్కువగా ఎలుకలు తిరుగుతూ ఉంటాయి కదా, ఎలుకలు తిరగడం హెల్త్కి మంచిది కాదు. అలాగే ఎలుకలు ఇంట్లో ఉన్నాయనుకోండి అన్నీ మనకి కొరికి పడేస్తూ ఉంటాయి, బట్టలు అలాగే ఏదైనా వస్తువులు అలాంటివన్నీ పాడు చేస్తూ ఉంటాయి అన్నమాట. మరి ఎలుకల్ని పోగొట్టడానికి అలాగే ఎలుకలు స్టవ్ దగ్గర అంతా గలీజ్ చేస్తూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి, వేటిపైన తిరుగుతాయో మనకు అర్థం కాదు. కాబట్టి ఇలా కనుక నాఫ్తలిన్ బాల్ని దంచేసి ఇలా టమాటా పైన వేసి ఇది ఎక్కడెక్కడ ఎలుకలు అయితే తిరుగుతాయో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఇంకా ఒక్క ఎలుక కూడా ఉండదన్నమాట. ఇది పెట్టామంటే ఇది కొద్దిసేపటికి దీంట్లో మెల్ట్ అయిపోతుంది టమాటాలో. టమాటాను ఎలుకలు ఎక్కువగా ఇష్టపడతాయి తినడానికి కాబట్టి ఇవి తిన్నాయంటే ఇంకా బయటికి పరుగులు పెడతాయి, ఇంకా మళ్ళీ రావన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా అలోవెరా జెల్ వేయండి. ఇది న్యాచురల్ దానికంటే మనం మార్కెట్లో కొన్నదే బాగుంటుందన్నమాట. తర్వాత ఇలా ఒక విటమిన్ ఈ క్యాప్సుల్ని అయితే వేయండి. విటమిన్ ఏ క్యాప్సుల్ ఒకటి, అలాగే అలోవెరా జెల్ వేయండి. తర్వాత కొద్దిగా వ్యాజ్లిన్, వ్యాజ్లిన్ మన ఇంట్లో ఎలాగో ఉంటుంది కదా, కొద్దిగా వ్యాజ్లిన్ కూడా వేసేసి ఫస్ట్ ఈ మూడింటిని బాగా కలపండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం మూడింటిని బాగా కలిపేసేయాలన్నమాట. ఇలా కలిపేసేసుకోవాలి. ఇది బాగా కలిసేటప్పుడే ఇలా ఇలా కొద్దిగా క్రీమీ క్రీమీగా అవుతుందన్నమాట. అప్పుడే కొద్దిగా దీంట్లో మనం పసుపును కూడా వేసుకోవాలన్నమాట. పసుపును కూడా వేసేసేయండి. వేసేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలపండి. ఇది మనకు ఇలా క్రీమీ క్రీమీగా చూడడానికి కూడా ఎంత బాగుందో కదా, ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలా అయితే అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక డబ్బాలో ఎత్తి పెట్టేసుకోవచ్చు. దీన్ని మనము రోజు నైట్ పడుకునేటప్పుడు కానీ, లేదంటే స్నానానికి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందర కానీ మన ఫేస్కు, మన చేతులకు, ఎక్కడైనా సరే పెదవులకు అప్లై చేసుకున్నామనుకోండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా మారిపోతుంది. అలాగే విటమిన్ ఈ క్యాప్సూల్స్ వల్ల మన స్కిన్ అనేది అందంగా తయారవుతుందన్నమాట. వ్యాజ్లిన్ వల్ల మన స్కిన్ అనేది పగలకుండా ఉంటుంది. అలాగే మనము అలోవెరా జెల్ వల్ల కూడా మన స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ స్కిన్ని మీరే నమ్మలేరు, ఆశ్చర్యపోతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే యాలకులు స్వీట్లేకి అలాగే మసాలా దినుసులేకి వాడుతూ ఉంటాము. కానీ ఇలా కూడా వాడచ్చు అనమాట. యాలకుల వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. మనం యాలకులను రెగ్యులర్గా తినడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. అలాగే ఒక్కొక్కసారి చాలామందికి గ్యాస్ ట్రబుల్ అనేది ఉంటూ ఉంటుంది కదా, ఎక్కువగా తేంచుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువగా తేంచే వాళ్ళు మనము తిన్న తర్వాత అంటే అన్నం కానీ టిఫిన్ కానీ లేదంటే నైట్ డిన్నర్ చేసిన తర్వాత కానీ ఒక్క యాలకను నోట్లో వేసేసుకొని చప్పరిస్తూ దాని రసాన్ని అయితే మింగారనుకోండి, మనకి అసలు గ్యాస్ ట్రబుల్ అనేది ఉండనే ఉండదన్నమాట. అన్నం తిన్న తర్వాత తేంచడము చాలా పక్కన వాళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తుంది, అలాంటి ప్రాబ్లం ఏది ఉండదు. అలాగే మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు కానీ ఇలా ఒక జిప్లాక్ బ్యాగ్లో కొన్ని యాలకలు వేసుకున్నాం అనుకోండి, మనం ప్రతిరోజు దాన్ని గుర్తు పెట్టుకొని తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎలాగో ఇలా ఒక జిప్లాక్ బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే మనం తిన్న తర్వాత చప్పరియచ్చు. అలాగే ఇది మౌత్ ఫ్రెషనర్గా కూడా పనిచేస్తుంది. దీన్ని తినడం వల్ల మన నోరు కూడా మంచి వాసనతో ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్ అండి. బియ్యాన్ని స్టోర్ చేసే వాళ్ళు కంపల్సరిగా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, బియ్యం ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకోండి. ఎప్పుడైనా మన ఇంట్లో బియ్యం ఎక్కువగా ఉండి పురుగులు ఎక్కువగా పట్టాయి అన్నప్పుడు ఇలా చేయండి. ఒక గిన్నెలో ఒక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా వెనిగర్ వేయండి. వెనిగర్ వేసేసి తర్వాత ఆ గిన్నెని ఇలా బియ్యంలో ఉలకిపోకుండా ఇలా కొద్దిగా జాగ్రత్తగా పెట్టేసేయండి. చూడండి ఎలా తిరుగుతున్నాయో చెక్క పురుగులు. ఇది బియ్యంలో పడకపోకుండా కొద్దిగా చూసి పెట్టేసేయండి. తర్వాత పైన ఇలా ఒక గాజును వేయాలన్నమాట. గాజు చేసే అద్భుతాన్ని అయితే మీరే చూస్తారు. మనము ఇలా ముడి వేయడం కంటే, ముడి వేసి తాడు కట్టడం కంటే ఇలా గాజు వేయడం వల్ల మనకు తీయడానికి పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే ఇలా వేయడం వల్ల దీంట్లోకి బల్లులు అలాగే బొద్దింకలు అలా పోకుండా ఉంటాయి. మనం ప్రతిసారి తాడు కట్టడము ఇప్పడము అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలా ఒక గాజు వేస్ట్గా ఉండే ఒక గాజును కనుక ఇలా పెట్టేశామంటే చూడండి ఇంకా మనకి బాగుంటుంది అనమాట. తర్వాత నేను నైట్ పెట్టేశాను. ఉదయానికి చూడండి దీంట్లో ఉండే చెక్క పురుగులన్నీ వచ్చి దీంట్లోకైతే పడ్డాయి అనమాట. ఇలా మనకి చెక్క పురుగులు ప అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కువగా చెక్క పురుగులు ఉన్నాయన్నప్పుడు ఇలా చేశారంటే ఈ వెనిగర్ ఘాటుకన్నీ గిన్నెలోకి వచ్చేస్తాయి. ఇంకా దీంట్లో చెక్క పురుగులు అనేది అస్సలు ఉండవన్నమాట. మనకి పురుగులు ఎక్కువగా ఉన్నాయి, ఇంకా పురుగులు స్టార్ట్ అవుతున్నాయి అన్నప్పుడే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పురుగులు లేకపోతే ఇంకా అసలు పెట్టాల్సిన అవసరం లేదనమాట. అలాగే మనకి ఈ గాజును మాత్రం ఎప్పుడు మనం వాడుకునేటప్పుడు బియ్యాన్ని తీసుకుంటాము, మళ్ళీ ఈ గాజును వేసేసామంటే మనకి బియ్యంలోకి ఏమీ పోకుండా ఉంటాయి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు ఇరవై రకాల టిప్స్. మరి నచ్చాయా? ఈ ఇరవై రకాల టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా అంటే చాలా రకాల టిప్స్ ఉన్నాయండి.
ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you అండి.